ఎందుకు ఖాళీ చేసి అమ్మాయిని వదిలేసి కొట్టేదాకా ఎందుకు వచ్చింది ఆ రోజు అక్కడ ఇక ఏమైందనంటే ఆహా ఇల్లు అమ్ముతానంటే నువ్వు ఇల్లు ఖాళీ చేయట ఎందుకు కాల్ చేయలేదు ఆ ఓకే నువ్వు ఇల్లు అమ్మొద్దు నేను ఖాళీ చేయను ఇక్కడే ఉంటానంటే నిన్ను ఎలా అయినా ఖాళీ చేయించడం కోసం ఈ వంక పెట్టారు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇదే మీరు నాకు టార్చర్ వాళ్ళ మా వదిన ఫోన్ చేసి అంటే వాళ్ళ అక్క ఫోన్ చేసి నువ్వు ఇల్లు ఖాళీ చేయి అమ్మ దగ్గరికి వెళ్ళిపో నువ్వు అక్కడ ఉండండి నేను ఇల్లు రెంట్కి ఇస్తాను అమ్మ మాట్లాడింది ఇది ఎట్లా ఉంది అనేసి నా మగుడి నన్ను ఇక్కడ ఇది అన్నాను మేడం నా మొగుడు నన్ను ఇందులో ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు సో ఆయన వచ్చాక వెళ్తే బయటికి వెళ్తానేమో నేను అప్పుడు ఆయన వచ్చేంత వరకు నేను బయటికి వెళ్ళను అంటే నాకు నమ్మకం ఉండేది మేడం అతను ఏంటంటే పిల్లల ఫ్యూచర్ కోసం బాగుంటది అపార్ట్మెంట్ ఫెసిలిటీస్ బాగుంటాయి లాంగ్వేజ్ అయిన వాళ్ళ బాగుంటది కదా అనేసి బాగా ఇష్టపడి తీసుకున్నాడు మేడం అతను అమ్మడు ఆయన అమ్మడు పిల్లల ఫ్యూచర్ చూస్తాడు అని ఆయన మీద నమ్మకం పెట్టుకొని నేను వీళ్ళతో పోరాడుకుంటూ వచ్చాను మేడం అసలు ఆ బిల్డింగ్ ఆ ఫ్లాట్ మీ ఆయనది కాదు కదా మీ ఆడబడుచు వాళ్ళది కదా మీకు ఉండే రైట్స్ ఎక్కడ ఉంటాయి అనుకున్నారు ఆడపరిస్థితి అంటే ఇప్పుడు అల్లా కల్పించి చెప్తారు మేడం రియల్ గా అయితే మీ అల్లుడిది అల్లుడి చెప్పడం మాత్రం నలభై ఐదు లక్షలు పెట్టి నెట్ క్యాష్ పెట్టి ఈమె బంగారం వాళ్ళ అమ్మది ఇంక వాళ్ళ వాళ్ళే కుదబెట్టి ఆ పర్సనల్ లోన్ మొత్తం తీసుకొని ఒక రూపాయి లేకుండా కట్టేశాడు కాకపోతే అల్లా అది రిజిస్ నాలుగు వందల రిజిస్ట్రేషన్ కాదట తేందు ఎప్పుడో టక్కునే అవుతుందట మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చినప్పుడు దాని కొరకు వెయిటింగ్ చెప్తారు అది ఈయన పేరు మీదనే ఉన్నది వాళ్ళ బావ పెద్ద తెలియకలు కట్టాడు అనేది చెప్పరు మేడం చెప్పరు సార్ ఇప్పుడు ఏమంటాడు వీళ్ళ బావేమంటాడు నేను ఇళ్ళ అమ్మేసిన మహిళా సంఘంలో పెట్టినా మేడం మహిళా సంఘంలో పెట్టాక మహిళా సంఘంలో వాళ్ళ దగ్గరకు వచ్చిండు నేను ఇల్లు అమ్మేసిన వాళ్ళ అర్హత లేదు పోయి ఉంటానికి వస్తే అక్కడ మా అమ్మలు ఇక్కడ వస్తే ఉండాలి లేకపోతే పీక్తే పీకాలే నాకు వద్దు మేడం నాకు వద్దు వద్దు విడాకులు చేసుకున్నా మరి దేనికి తాగుతాను అని వాళ్ళు అడిగితే నా భార్య వాళ్ళనే తాగుతాను ఇంకేం దొరకలేదు అడిగితే నా భార్య టార్చర్ పెడుతుంది ఎందుకు టార్చర్ పెడుతుంది ఏం టార్చర్ నా అక్కలు రానియదు నా బావాలు రానియదు నువ్వు మీ అమ్మా నాన్న రానివ్వట్లేదు అని ఎలా చెప్తున్నావో అతను వాళ్ళ అక్క బావల్ని వాళ్ళ అమ్మ నాన్నని ఎంటర్టైన్ చేయట్లేదు అని రానివ్వ వాళ్ళ కుటుంబ సభ్యులు నాకు వాళ్ళతో సంబంధమే లేదు నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్తే ఈవినింగ్ వస్తాను సంబంధమే లేదు మీ ఇంటికి ఎప్పుడైనా వచ్చారా వాళ్ళు వస్తాను మీరు నాలుగు చేశారా చేశారు వాళ్ళు వచ్చినప్పుడు వచ్చినప్పుడల్ని మర్యాదలు బాగానే చేస్తాను సరే ఏదన్నా గానీ నువ్వు అయితే డైవర్స్ కావాలంటున్నావు పిల్లలకి ఏదన్నా న్యాయం జరిగితే చాల అనేది ఓకే సార్ ఇది కదా కాదు జీవితం ప్రోగ్రాం ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ ఇవి యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది ఇప్పటి వరకు ఇంత వయసు ఈ ఉన్న ఆడపిల్ల ఇంతవరకు ఈ సముద్రం ఏదటమే మహా అండి ఒంగో పెట్టి ఎగురు తంతారు ఏది పెళ్ళైనటువంటి మూడో రోజే ఇలాంటి వ్యవహారం ఉంటే కనుక అతనికి మీరు మూడు తప్పులు ఒకటి మీ బాధ మీదనుకోండి దాంట్లో మనం ఏమంటాం పేదరికం అంటామా కష్టం అంటామా ఆటో నడిపేటటువంటి వ్యక్తికి అరబిందో ఫార్మాలో చేసేటటువంటి వ్యక్తి వస్తున్నాడంటే ఎవరు ఎగిరి పదిహేను సంవత్సరాలు ఏంటి యాభై సంవత్సరాలు తేడా వచ్చినా చేస్తారు సరే మీ కష్టంలో మీరు వెళ్ళిపోయారు కానీ బహుశా ఏంటంటే పదిహేను సంవత్సరాలు ఆ అమ్మాయి కంటే పైపెచ్చి ఉన్నవాడు పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉండి చదువుకునేటటువంటి ఆడపిల్ల అదే మీ కొడుకుని మీరు చదివించారు యాభై ఐదు వేలు జీతం సంపాదిస్తున్నాడు అంటే ఎంత బాధగా ఉంటుంది అంటేనండి ఇలాంటి కథలు వింటూ ఇప్పుడు చేజేతులారా అమ్మాయి చేతికి ఏముంది తెలివితేటలు ఉన్నాయని చెప్పుకునేటటువంటి ఒక మాట తప్ప చదువు లేదు భర్త లేదు సంసారం లేదు కాపురం లేదు పిల్లలకి తండ్రి లేడు ఆ మనిషి ఎంతకాలం బతుకుతాడో కూడా తెలియదు ఈరోజు ఇప్పుడు తండ్రిగా ఉన్నాడు రేపొద్దున ఆడపిల్లలకి ఎక్కడో ఉన్నాడు ఎక్కడో ఉంటాడు రేపొద్దున ఇద్దరు ఆడపిల్లలకి దగ్గరుండి పెళ్లి చేస్తాడు అని అనుకోవటానికి అతనికి ఎంతకాలం బతుకుతాడో కూడా తెలియదు నోట్లోంచి రక్తం కక్కుతూ ఉంటాడు ఇంట్లోనే వైద్యం చేసుకుంటూ ఉంటాడు ఈరోజు ఈ అమ్మాయి చేసినటువంటి ఈ ప్రయాణం కేవలం ఒకే ఒక ఆలోచనతో ఏంటి అది అంటే కనుక తల్లిదండ్రుల మీద ఉన్న భక్తి పిల్లల భవిష్యత్తు మీద ఉండేటటువంటి ఆలోచన అమ్మ రేపొద్దున ఈ పిల్లలకి ఒక తండ్రి లేకపోతే ఎలాగ పరువు అయ్యో అమ్మ నాన్న ఇంత కష్టపడి పెళ్లి చేశారు ఆ కాపురం కాపాడటం గురించే కదా మీరు అనుక్షణం దేవులు ఆడారు ఆ ఇంటి ముందు ఆ అపార్ట్మెంట్ ముందు సో ఇవన్నీ ఆలోచించినటువంటి ఆడపిల్ల ఇక్కడి వరకు ఉంది అంటే కనుక నిజంగా మీరు చేసుకున్న పూర్వ పూర్వజన్మ సుకృతం అండి అమ్మ ఎప్పుడో చచ్చిపోవాలి అయితే సూసైడ్ చేసుకున్నా చచ్చిపోవాలి లేదంటే లేదంటే ఆ తాగినటువంటి మత్తులో ఆ మనిషి ఏం చేస్తాడో అనేది తెలియకైనా చచ్చిపోవాలి లేదంటే వెదవరాలైనా అయ్యి ఉండాలి ఏదైనా జరుగుండచ్చు కానీ ఇప్పటికీ కూడా భగవంతుడు దైవాళ్ళు ఏంటంటే మూడు అంశాలు ఇక్కడ ఒకటి ఈ అమ్మాయికి కొండంత భూదేవంత ఓపిక ఓర్పు సహనం ఇచ్చారు ఆ ఓపిక ఓర్పు ఇప్పుడు వరకు దేనికి వాడింది అపార్ట్మెంట్ కాపాడటానికి మొగుడు మార్చుకోవటానికి వాడింది ఇక ముందు నుంచి రోహిణి పిల్లల్ని కాపాడుకోవడానికి నీ జీవితాన్ని నిలబెట్టుకోవటానికి వాడుకో ఇది నెంబర్ వన్ ఇంకో సెకండ్ థాట్ లేదు డైవర్స్ అనేటటువంటిది చాలా ఈజీగా ఆలోచించవచ్చు దానికి విధి విధానాలు ఎలా ఉంటాయి అనేది లాయర్ మేడం చెప్పినంత గొప్పగా ఎవరూ చెప్పరు రెండో అంశం ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఇప్పటికైనా కూడా నువ్వు చదువుకోవచ్చేమో అనేటటువంటిది నా ఆలోచనమ్మ ఎప్పటికైనా కూడా ఓపెన్ ఓపెన్ హౌస్ డిగ్రీ కడతావా ఏదో ఒకటి ఎందుకంటే ఆ చదువు అనేటటువంటిది నీలో ఒక కాన్ఫిడెన్స్ని ఇస్తుంది ఒక ధైర్యాన్ని ఇస్తుంది ఇప్పుడు ఎంత నువ్వు ట్వంటీ ఫోరా ట్వంటీ ఫైవ్ ఫోర్ ట్వంటీ ఫోర్ ఓపెన్ కోర్స్ డిగ్రీ చేయొచ్చు ఆ డిగ్రీతో నువ్వు ఏదైనా ఉద్యోగం సంపాదు చెప్తున్నాను రేపు పొద్దున్న పిల్లల్ని కాపాడుకుని ముందుకు తీసుకెళ్ళాలంటే మూడో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే నువ్వు అప్పులు పాలయ్యి నువ్వు పస్తులు ఉన్నా కూడా పిల్లల్ని చదివిస్తున్నావు చూడు అది నీకు ఎప్పటికైనా కూడా నీకు తిరిగి పెట్టేటటువంటి ఒక గొప్ప అంశం అమ్మ తండ్రి విషయానికి వస్తే కనుక దయచేసి పిల్లల్ని పెంచేటటువంటి విధానంలో అందరి మగాళ్ళు ఇలాగే ఉంటారు తాగి ఇలాగ జీవితాలు నాశనం చేసుకుంటారు లేదంటే తాగి కుటుంబాలను ఇలా నాశనం చేస్తారు అనేటటువంటి అంశం పొరపాటును కూడా నీ పిల్లలకి నేర్పించద్దు ఎందుకంటే ఇది ఉద్యోగం చూశారు శాలరీ చూశారు కానీ ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ముందుగానే పసిగట్టేటటువంటి ప్రయత్నం ఈ తల్లిదండ్రులు చేయలేదు ఏంటి మనిషి ఏంటి ఎందుకు పరిగెట్టుకుని ఒక పదిహేను సంవత్సరాల కంటే చిన్నపిల్లని వచ్చి ఎందుకు చేసుకుంటున్నాడు ఇతను లవ్ స్టోరీ ఏంటి ఇతను తాగుడు ముందే అలవాటు ఉందా ఇతని బలహీనతలు ఏంటి అనేటటువంటిది ఆ కమానిషం మనం ముందు నుంచే కనుక్కోగలిగేటటువంటి ఒక అంత తెలిసినా కూడా మనం పసిగట్టేయచ్చు అది పసిగట్ట అనేటటువంటిది ఈ రోజు నీ మేడ చుట్టూ ఉరుతాడయింది సో కాబట్టి పిల్లలకు పెంచేటప్పుడు ఏంటంటే మనం ఏమో చెప్పాలి అంటే చదువుకోండి పెరగండి ఉద్యోగాలు చేసుకోండి మీ కాళ్ళ మీద మీరు స్థిరపడండి మీకు ఎప్పుడైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుందో మీరు ఎప్పుడైతే కనుక రేపు పొద్దున్న పెళ్లి చేసుకున్న ఆ పెళ్లిలో నా మొగుడు నన్ను అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు అని అనిపిస్తే ధైర్యంగా ఇంట్లో నుంచి వాకౌట్ చేసుకుని మీ కాలం మీద మీరు నిలబడే విధంగా ఆ దమ్ము ధైర్యం వచ్చేంతవరకు పిల్లల్ని చదువుకోనివ్వండి వాళ్ళ కెరియర్లో వాళ్ళు స్థిరపడండి ఆర్థికంగా వాళ్ళని ఫైనాన్షియల్ స్టెబిలిటీ రానివ్వండి అంతే చదివించు ఇక్కడ ముఖ్యంగా ఏంటంటేనమ్మా నిజంగా రమేష్ గారిని చూస్తే నాన్నగారిని చూస్తే నాకు కంటతడి పెట్టండి నాకు ఏడుపు వచ్చినట్టు అనిపించింది ఏంటంటే అతనికి తెలిసి ఎక్కడ పొడిచింది ఏంద్రా నేను కొడుకుని చదివించుకున్నాను కూతురిని ఏంటి పదహారు అప్పుడు ఇలా పే తగ్గొట్టేనేంటి ఈ దరిద్రుడికి ఇచ్చి చేసేనేంటి అనేటటువంటిది కాబట్టి అతను కాళ్ళ వేళ్ళ బతిమాలి అన్ని ప్రయత్నాలు అన్ని విశ్వ ప్రయత్నాలు చేస్తాం అది చేసి ఆఖరికి చాలా రేర్గా కనిపించేటటువంటి సిచ్యువేషన్ ఏంటో అమ్మా మీ అమ్మగారు వచ్చి నాలుగైదు సంవత్సరాల క్రితం మూడు సంవత్సరాల క్రితం అమ్మ ఒక బిడ్డతో చాలా రెండో బెడ్డు కనద్దు అని చెప్పాడు ఏ తల్లి చెప్పదల అంటే ముందస్తు జరగబోయేటటువంటి ఘోరాతి ఘోరం అన్నది ఆ పెద్దావిడు ముందుగానే ఊహించుకుంది ఊహించింది సో మీరేంటంటే ఇనీషియల్గా తప్పు చేసినా కూడా తర్వాత ఆ తప్పు తెలుసుకుని కూతుర్ని కాపాడేటటువంటి ప్రయత్నాలు చేశారు కొంతవరకు పెళ్ళిని కాపాడారు ఇప్పుడు అందరూ రియలైజ్ అయ్యి ఒకే తట్టు మీదకి వచ్చారు అది నాకు ఆనందం యూజువల్గా ఇలాంటి కూర్చునేటటువంటి ఆడపిల్ల ఏంటారు ఏమండి ఒక్కసారి మా ఆయనకి ఫోన్ చేయండి డాక్టర్ గారు మా ఆయన తాగుడు మానిపించండి ఎంతైనా పర్లేదు ఇలా అడుగుతూ ఉంటారు ఈ అమ్మాయి వచ్చి అలా అడగలే సార్ వాడి పాపాను పోయాడు వాడు ఎంతకాలం బతుకుతాడు నాకు అనవసరం నా కాలం మీద నేను నిలబడతా నాకు బ్రతుకు తెలివి కల్పించండి నా జీవితాను అదే మాటగా మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మీ ఐకమత్యాన్ని ఇలా నిలబెట్టుకోండి ఎందుకంటే ఇది చిన్న పోరాటం కాదు చాలా దీర్ఘకాలికమైన పోరాటం ఎందుకంటే వినండి దీర్ఘకాలికమైన పోరాటం ఎందుకన్నానంటే కేవలం విడాకులు సంతకం పెట్టేది కాదు జరిగినటువంటి అన్యాయానికి పైసా పైసా వసూలు చేయాలి ఉన్నటువంటి ఫ్లాట్ ఉందా లేదంటే అతని వెనక అతను ఏ ఉన్నాయో అవన్నీ చెరు సమానంగా ఈమెకి పిల్లలకి చెందాలి జరిగినటువంటి నష్టాన్ని కేవలం ఆర్థిక పరంగానే పూరించగలం తప్ప ఇంకో దారి లేదు కాబట్టి ఆ మనిషిని బాగు చేయండి అనేటటువంటి అంశం ఈ అమ్మాయి నన్ను అడగలేదు అడిగినా కూడా నేను అవ్వదు అని చెప్పేస్తాను మారాడు ఎందుకంటే రిహాబిలిటేషన్ లో మూడు నెలల పాటు కూర్చుని యాభై వేలు ఖర్చు పెట్టిన ఐదో రోజు వచ్చి తాగాడు కాకమ్మ కథ కాకమ్మ కథలన్నీ అందులో రాశాడు నాకు ఎంత ఖర్చు అయ్యింది నేను ఈ రోజు నుంచి మారేస్తాను అంత అంత గ్యాస్ ఇతను రాసాడో వాళ్ళు రాయిపించారో మనకు తెలియదు కానీ అంత గ్యాస్ అలాంటి అలాంటి వ్యక్తులు వ్యక్తిత్వాలు మారరు నేను చెప్పకముందే మీరు తెలుసుకున్నారు ఒకప్పుడు అతన్ని మార్చండి అని వచ్చి ఈ అమ్మాయి ఇక్కడ కూర్చున్నా కూడా అసలైనటువంటి కథ అనేటటువంటిది ఈ అమ్మాయికి చెప్పేసి ఉండేవాడిని అమ్మ ఆ మనిషి మారాడమ్మ చెప్పారు ఒకసారి ఏం చెప్పిందంటే సెంటర్ పోయే ముందు ఉన్నాడట మేము అప్పుడు రా రావట్లేదు వీళ్ళ ఇంటికి రాకపోతే చిట్టు మీద రాసి నేను చచ్చిపోతానా యువల వలన చచ్చిపోతాననే అత్త మామ నా భార్య తరపున వాళ్ళ వలనే నేను చచ్చిపోతానా నా భార్య పిల్లల్ని మా నా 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 బిడ్డల మాత్రం నా పిల్లలు మాత్రం మా కుటుంబ సభ్యులకు ఉపజెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు నా భార్యకు తగిన శిక్ష పడాలని కోరుకుంటానని రాసిపెట్టి రాసిపెట్టేడు రాసి పెట్టినాకే ఇల్లు ఉకుతా అంటే ఆ సందల బిరువ సందల బడి ఉంటుంది అంట అదే సిట్టి వాళ్ళ ఆడబిడ్డకైనా వీళ్ళ ఆడబిడ్డకైనా వీళ్ళ అమ్మకైనా వీళ్ళ నాన్నకైనా దొరికితే ఇగో ఇట్లా రాసి పెట్టాడు పుస్తకంలో ఉరేసుకొని చచ్చిపోతాడు ఆ సిట్టి వాళ్ళకు దొరుకుతుంది అప్పుడు పరిస్థితి ఏంది మాది అతని ఇలా కూడా చేశాడు సార్ ఒక త్రీ టు ఫోర్ డేస్ మందు మానేసాక ఎవరో వచ్చి ఏదో చేస్తున్నారు చేస్తున్నారు ఏదో అవుతుంది ఇంట్లో అవుతుంది అతనికి బ్రెయిన్ పాడైందమ్మా నేను చూడకుండా చెప్పగలను లివర్ పాడైందమ్మా మల్టీ ఆర్గన్ ఫెయిలియర్ అవుతుంది ఎంతకాలం బ్రతుకుతాడో తెలియదు ఈ రోజు నువ్వు కావాలి అనుకున్నా కూడా వచ్చి నీ పక్కన ఎంతకాలం ఉంటాడో కూడా తెలియదు సో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ నిర్ణయం లీగల్ గా లాయర్ మేడం చెప్తారు ఏ విధంగా మీరు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ టు ఫైవ్